Montha తుఫాను ఈ రోజు సాయంత్రం 6 గంటల 22 నిమిషాలకు ఈ విధమైనటువంటి గాలులతో ప్రచండంగా ఉంది. ఇక్కడ క్లియర్ గా ఈ ఉపగ్రహ ఛాయాచిత్రం ద్వారా దీన్ని మనం గమనించవచ్చు. దీన్ని ఇక్కడ చూసినట్లయితే గ్రీన్ లైన్ ఏదైతే ఉందో ఆ దిశగా తుఫాను వేగంగా పయనిస్తుంది. ఇక్కడ మనం రాడార్ చిత్రం ద్వారా తుఫాన్ని ఒకసారి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇది రాడార్ ఛాయాచిత్రం. రాడార్ ఛాయాచిత్రంలో కూడా చాలా క్లియర్ గా విశాఖ, గుంటూరు అంటే కాకినాడ ప్రాంతం వద్ద తీవ్రం దాటే అవకాశాలు ఉన్నాయి. క్లియర్ గా ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా వర్షం ఏ విధంగా పడుతుందో ఒకసారి వర్షపు జల్లులు కూడా మనం చూడొచ్చండి. ఇవన్నీ కూడా మనకి జాగ్రత్తలు పాటించాలి. ఇది వర్షం అండి. ఇక్కడ ఎరుపు రంగు, అది ఆరెంజ్, ఎల్లో ఉంది. ఎల్లో అత్యంత తీవ్రమైనటువంటి మనకి అత్యంత ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే ప్రాంతం. ఆ విధంగా రెడ్ చూసినట్లయితే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ రోజు సాయంత్రం 6 గంటల 23 నిమిషాలకి చూపిస్తున్నటువంటి శాటిలైట్ చిత్రం. రేపటికి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చూడొచ్చు. 28వ తేదీ ఉదయం 8 గంటలకి తుఫాను తీవ్రత గుంటూరు, కాకినాడ, విశాఖపట్నం ఈ పరిసర ప్రాంతాలకి అత్యంత భారీ వర్షాలు అయితే మాత్రం కురుస్తాయి. ఇప్పటికే కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాలన్నింటిలో తీవ్రంగా వర్షాలు, భారీ వర్షాలు సాయంత్రానికి ఎక్కువయ్యాయి. ఈ ఆకుపచ్చ లైన్ గుండా తుఫాను మనకి తీవ్రం దాటే అవకాశం ఉంది. ఇక్కడ చూపిస్తా ఉంది లైన్ క్లియర్ గానా. ఇక్కడ టెంపరేచర్ కూడా ఒకసారి చూద్దాం. ఇది ఈ విధంగా టెంపరేచర్ ఈ విధంగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మళ్ళా మనం ఈ శాటిలైట్ ద్వారా చిత్రాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే తుఫాను తీవ్రత కనిపిస్తూ ఉంది క్లియర్ గాన. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు అత్యంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలా. భారత వాతావరణ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని రకాలైనటువంటి హెచ్చరికలు, సూచనలు జారీ చేసింది. చిన్నపిల్లలు ఎవరు కూడా రేపటి ఉదయం నుంచి బయటికి వెళ్ళకుండా, పశువులు, అదేవిధంగా ఏదైనా సరే జంతువులు, వీటి పట్ల కూడా రక్షణ తీసుకోవాలా. ఇంకా మనకి బయట ప్రయాణాలు చేసేటటువంటి మోటార్ సైకిళ్ళు, కార్లు, చెట్లు విరిగిపడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలండి. చాలా పెద్ద మొత్తంలో ఈ తుఫాను ఉంది. ఎక్కువ ప్రభుత్వం గమనిస్తున్నట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీన్ని ఎవరు కూడా తక్కువ అంచనా అయితే మాత్రం వేయొద్దు. ఈ ఛాయాచిత్రం ద్వారా మనం క్లియర్ గా తుఫాను తీవ్రతను ఈ శాటిలైట్ చిత్రంలో మనం గమనించవచ్చండి.